ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం డిసెంబర్ 8వ తేదీ నుండి డిసెంబర్ 14వ తేదీ వరకు గల వారఫలాల్లో Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena rasi వారికి మొదటి ఇంట్లో రాహువు ఉండడం వల్ల వ్యాపారులు పని విషయంలో వేరే ప్రదేశాలకి వెళ్ళవలసి ఉంటుంది. అక్కడ వారు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ డబ్బు వృధా చేస్తారు. ఈ వారం మొత్తం ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. దీనివల్ల మీరు మీ జీవితాన్ని ఆస్వాదించకుండా కూడా కోల్పోతారు. మరియు ఈ వారం మీ ఆరోగ్యం పూర్తిగా ఆరోగ్యంగా ఉండకపోవచ్చు. ఫలితంగా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మీ భాగస్వామి ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఈ వారం మీరు కుటుంబ వ్యాపారం చేస్తే మీరు ఈ వారం ఆశించిన ఫలితాల్ని పొందవచ్చు. ఇది కాకుండా మీరు ఇటీవల మీ కుటుంబంతో కలిసి ఒక వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మీరు ఒకేసారి పెట్టుబడులు పెట్టడం మానుకోవాలి మరియు నెమ్మదిగా మరియు తెలివిగా పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే దీంతో మాత్రమే మీరు మీ ఇంటి ప్రజలతో మీ సంబంధాన్ని మెరుగుపరచగలుగుతారు మరియు వారి సహాయంతో సరైన నిర్ణయం తీసుకోవచ్చు. ఇంకా ఈ వారం ఒంటరి వ్యక్తులు శుభవార్తను వినే అవకాశం ఉంది. త్వరలో ఒకరిని ప్రత్యేకంగా కలిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ సామాజిక వృత్తాన్ని పంచుకోండి. ఈ వారం కార్యాలయంలో మీ స్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ కారణంగా మీ శత్రువులు కూడా కార్యాలయంలో మీ స్నేహితులు అవుతారు. ఎందుకంటే ఒక చిన్న మంచి పని వల్ల మాత్రమే మీకు పెద్ద ప్రమోషన్ లభిస్తుంది. కావున మీరు ఈ మంచి సమయాన్ని ఆస్వాదించండి మరియు ఆనందాన్ని అనుభవించండి. అలాగే ఈ వారం మీ గురువుల జ్ఞానాన్ని సద్వినియోగం చేసుకొని వారి సహాయం మరియు సహకారాన్ని పొందడానికి వెనకాడరు. ఎందుకంటే ఈ సమయంలో వారి జ్ఞానం మరియు అనుభవం మాత్రమే విషయాల్ని అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడతాయి. తద్వారా మీరు ప్రతి భవిష్యత్తు పరీక్షలు మెరుగైన పనితీరుని ఇవ్వగలుగుతారు. ఇక Meena rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం గణేశాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Meena rasi వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 10, 14 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.